మనోవేదన. ఏమిటి ఇవాళ టిఫిన్ అంటూ వచ్చిన సంతోషికి పళ్ళెంలో ఉప్మాతో హాల్లోకి వచ్చి ముసిముసిగా నవ్వింది సౌమ్య. సంతోషికి సౌమ్యకి ఈ మధ్యనే పెళ్ళయ్యింది. వారిద్దరిది ఒకే ఆఫీసు. స్నేహం కుదిరి వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. తన తల్లిగా పోతున్న సంగతి సిగ్గుపడుతూ చెప్పింది సంతోష్కి. సంతోష సంతోషానికి అవధులు లేవు. ఇంట్లో వాళ్ళందరూ ఎంతగానో ఆనందపడ్డారు. అత్తామామలు అతి జాగ్రత్తగా తమ కోడలిని చూసుకుంటున్నారు. చూస్తుండగా రోజులు అలా గడిచాయి. సౌమ్య శరీరంలో మార్పులు రాసాగాయి. కొద్దిగా బరువు పెరగడం, ఆకలి ఎక్కువ కావడం, తొందరగా అలసిపోవడం జరగసాగాయి. సౌమ్య మాత్రం మొదటి కాన్పు కావడంతో చాలా జాగ్రత్తలు తీసుకుంది. డాక్టర్ చెప్పిన విధంగా మంచి ఆహారం తీసుకోవడం, ప్రతిరోజు వాకింగ్ చేయడం లాంటివి చేయసాగింది. శిశువు గర్భంలో నుంచే ఎన్నో విషయాలు నేర్చుకుంటారని పెద్దవాళ్ళు చెప్పడం విన్నది సౌమ్య. అందుకని తను మంచి విషయాలు చదవడం, మంచి ఆలోచనలతో ఉండడం, సంతోషంగా ఉండడం, ఇంకా మంచి మంచి విషయాలు మాట్లాడడం చేయసాగింది. డెలివరీ ముందు రోజు నుండి ఒకటే టెన్షన్ సౌమ్యకి. ఎలా జరుగుతుందో తన కాన్పు అని, తనకు సుఖమవుతుందో లేదో అని భయం. మొత్తానికి దేవుడి మీద తనకున్న నమ్మకాన్ని పెంచుకుని ధైర్యం తెచ్చుకుంది. సౌమ్య డాక్టర్ తన హాస్పిటల్ రూముకు వచ్చి మాట్లాడారు. ఆవిడను చూసిన తర్వాత చాలా సంతృప్తి పడింది సౌమ్య. ఎలాగో అలాగా తన భయాన్ని పోగొట్టుకుంటూ డెలివరీ సాఫీగా సాగిపోతుందని అనుకుంది సౌమ్య. ఆ రోజు తన రూములో మాట్లాడుతూ ఉన్నప్పుడు పక్క రూములో నుండి మాటలు వినిపించసాగాయి. ఎవరో తనలాగే పక్కన డెలివరీ గురించి హాస్పిటల్లో చేరినట్లు అర్థమైంది. వాకింగ్ చేసేటప్పుడు మెల్లగా నడుచుకుంటూ ఎవరో చూద్దామని రూములోకి మెల్లగా తొంగి చూసింది సౌమ్య. తనే తన చిన్ననాటి స్నేహితురాలను చూసి ఆశ్చర్యపోయింది. తనతో చిన్నప్పుడు అత్యంత సన్నిహితంగా ఉండేది.
బడిలో మేము విడిపోయిన తర్వాత మళ్ళీ తను కనిపించలేదు. పేరు గుర్తుకు వచ్చింది, పద్మిని. వెంటనే తన రూమ్కి వెళ్ళి గడపలో నిలబడి తలుపు తడుతూ, పద్మిని, పద్మిని, ఇది నువ్వేనా? నన్ను గుర్తుపట్టావా అంది. పద్మిని తలెత్తి చూసింది. తనకు సన్నిహితమైన స్నేహితురాలు సౌమ్య. సౌమ్య, ఎలా ఉన్నావు అని అడిగింది పద్మిని. ఇద్దరి కళ్ళల్లో సంతోషం, ఉద్వేగం, ఇంకా ఎన్నో చెప్పలేని మనోభావాలు. ఒక్కసారిగా తలెత్తి చూసిన పద్మిని కళ్ళ నిండా నీళ్లు. అది చూడగానే సౌమ్యకి చాలా బాధ కలిగింది. ఏమిటి, ఏమైంది నీకు పద్మిని అంటూ లోపలకు వచ్చింది సౌమ్య. పక్కనే ఉన్న సిస్టర్ పద్మినిని టెస్ట్ చేసి, ఈ అమ్మాయికి ఎవరూ ఉన్నట్లు లేరు, నువ్వు కొద్దిగా కనిపెడుతూ ఉండు అని చెప్పి సౌమ్యతో, పద్మిని, నేను ఈ టెస్ట్ రిపోర్ట్లు వచ్చాక తర్వాత మళ్ళీ వచ్చి మాట్లాడతాను అని వెళ్ళిపోయింది. పద్మిని సౌమ్యను చూస్తూ ఏడవసాగింది. పద్మిని కళ్ళల్లోంచి ఒకటే దుఃఖం పొంగి పొర్లుతూ ఉంది. పద్మిని, ఏడవకు, చెప్పు, ఏమైంది చెప్పు అంది సౌమ్య. అప్పుడు పద్మిని వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పింది, నాకు ఆరోగ్యరీత్యా చాలా సమస్యలు ఉన్నాయి. మా వారు కూడా ఏ హెల్ప్ చేయలేకపోయారు. మా అత్తగారి వాళ్ళు ఇంట్లో నన్ను అసలు సరిగ్గా చూసుకోవటం లేదు. దాంతో నాకు మనస్తాపం. నేను కడుపుతో ఉన్నప్పటి నుంచి ఒకటే సాధించడం మొదలుపెట్టారు. ఇంతకు మునుపు కూడా ఒక రెండు సార్లు వాంతులు అయ్యాయి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అత్తగారు పెట్టే బాధలు, ఆలోచన వల్లనేమో ఇప్పుడు మళ్ళీ హెల్త్ పాడయ్యింది. ఒకటే బలహీనత, అన్నం సహించదు. ఇది మనస్తాపం వల్ల కావచ్చు, లేదా సరిగా ఆహారం తీసుకోకపోవడం వల్ల కావచ్చు. నేను ఎంత బాధపడుతున్నానో అనేది నాకు తెలుసు, ఆ భగవంతుడికి తెలుసు. సౌమ్య, నువ్వు ఏమీ అనుకోవద్దు. ఇలా మొదటిసారి నువ్వు కలిసిన ఎన్నో రోజుల తర్వాత ఎన్నో సంతోషకరమైన విషయాలు చెప్పవలసింది పోయి నేను ఇలాంటి విషయాలు మాట్లాడుతున్నాను.
దానికి సౌమ్య, ఏం పర్వాలేదు, మనం స్నేహితులకు కాక ఇంకెవరికి చెప్పుకుంటాము పద్మిని. మా అత్తమామలకు ముందు నుంచి మా వివాహం గురించి మంచి అభిప్రాయం లేదు. నేనంటే ఇష్టం లేదు వాళ్లకు ముందు నుంచి. పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత కూడా ఎప్పుడూ నన్ను ఇష్టపడలేదు. నాతో మంచిగా మాట్లాడలేదు. దాంతో మాకు ఎన్నో మనస్పర్ధలు జరిగాయి. ఎప్పుడూ పోట్లాటలు, ఇంట్లో కొట్లాటలు ఉండేది. ఏ రోజు నాతో సరిగా మాట్లాడేవాళ్ళు కాదు. నాకు మా అత్తగారింట్లో ఏ స్వాతంత్రమూ లేదు. ఎప్పటికీ నన్ను తిడుతూనే ఉంటారు. ఏది చేసినా దెప్పి పొడుస్తూ ఉంటారు. వారికి నేను కట్న కానుకలు తేలేదని, వారు చేసే తప్పును నేనెక్కడ బయటపడతాను అనని ఎవరితో కలవనివ్వరు, మాట్లాడనివ్వరు. నా పుట్టింటి వాళ్లను రానివ్వరు. ప్రతి చిన్న విషయం వాళ్లను అడిగే చెయ్యాలి. మా వారికి వాళ్ళ గురించి ఏమైనా చెప్పాలంటే భయం. వాళ్ళు అసలు నాకు సపోర్టు చేయరు. నన్ను ఒక మనిషిగానే చూడరు. ఎవరితో చెప్పుకోవాలి నా బాధలు? ఎలా తీరుతుంది నా ప్రాబ్లం? నా మనసు ఎప్పుడూ దిగులుగానే ఉంటుంది. ఇలాంటి మనసుతో ఈ పిల్లను ఎందుకు కనాలి అన్న బాధ. కనీసం మనసు కుదుట పడేందుకు ఏమైనా తిన్నావా, అసలే కడుపుతో ఉన్నావు అని అడిగేవాళ్ళు లేరు అని చెప్పుతూ వెక్కి వెక్కి ఏడుస్తున్న పద్మినిని చూసి బాధపడింది సౌమ్య. ఈ విషయంలో ఏదో ఒకటి చెయ్యాలి అని ఒక నిర్ణయానికి వచ్చింది సౌమ్య. తనకు సమయం దొరికినప్పుడల్లా సౌమ్య పద్మిని వాళ్ళ రూముకి వెళ్ళి పద్మినితో మాట్లాడసాగింది. తన మనసుకు నచ్చే విధంగా మాట్లాడుతూ, తను చిన్న చిన్న సంతోషాలతో జోకులు చెబుతూ, పద్మినికి పుట్టబోయే పిల్లల గురించి మాట్లాడుతూ ఉండడంతో పద్మినికి తన బాధ కొంత తగ్గుతున్నట్లుగా అనిపించింది. ఆహ్లాదకరమైన విషయాలు సౌమ్య మాట్లాడడం పద్మినికి బాగా నచ్చింది. తను ప్రతిరోజు మాట్లాడుతూ ఉండడంతో వాతావరణంలో కూడా మార్పు రాసాగింది. కొన్ని రోజుల తర్వాత పద్మిని మొహంలో చిరునవ్వు, ఆనందం, సంతోషం. దాంతో సౌమ్యకి కూడా కొంత ఉత్సాహం కలిగింది. సిస్టర్ పద్మిని హస్బెండ్ ప్రకాష్ను పక్కకు పిలిచింది. మీతో ఒక విషయం చెప్పాలి అంది. పద్మిని ఆరోగ్యం ఏమాత్రం బాలేదు. దానికి కారణము తన మనస్థితి కూడా కారణం కావచ్చు. ఈ విషయంలో మీరు డాక్టర్తో మాట్లాడండి అని చెప్పింది.
అక్కడే ఉన్న సౌమ్య కూడా మనసు బాగలేకపోతే అది మన శరీరం మీద ప్రభావం చూపిస్తుంది, మనోవేదన చాలా భయంకరమైనదని చెప్పింది ప్రకాష్తో. కొద్దిసేపు అయిన తర్వాత వచ్చిన డాక్టరును పద్మిని గురించి అడిగాడు ప్రకాష్. దానికి డాక్టర్ చెప్పింది, అవునండి ప్రకాష్ గారు, మనసు బాగలేకపోతే వాళ్ళు చేసే పని మీద శ్రద్ధ ఉండదు. స్ట్రెస్ లేకుండా ఉండటం ఈ సమయంలో అవసరం. ముఖ్యంగా వాళ్ళు మంచి ఆహారం సరైన టైంకి తీసుకోగలగాలి, సరైన టైంలో మందులు వేసుకోవాలి, లేకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. అది తన శరీరం మీద కూడా ప్రభావం చూపే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి పోషకాహారంతో ఉన్నటువంటి ఆహారం మరియు పండ్లు తనకు చాలా అవసరం. అదేవిధంగా ప్రతిరోజు తను కొంత వాకింగ్ చేయడం అవసరం. ఇవన్నీ జాగ్రత్తలు పాటించకపోతే తన డెలివరీకి కష్టమవుతుంది. మీ ఆవిడ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవలసిన బాధ్యత మీ మీద ఉంది. అది మీ పుట్టబోయే పిల్లల మీద ప్రభావం చూపుతుంది అని చెప్పింది డాక్టర్. ప్రకాష్ కూడా డాక్టర్ సౌమ్య చెప్పిన మాటల గురించి ఆలోచించసాగాడు. నిజమే కదా, కడుపులో పెరుగుతున్న పాప గురించి ఆలోచిస్తే మనసు బాగా లేకపోతే ఏదీ రుచించదు, సహించదు. అది కాకుండా పద్మిని తన ఇంట్లో పడుతున్న సూటిపోటు మాటల గురించి తెలుసు. తనను నమ్ముకుని వచ్చిన మనిషిని ఇలా బాధకు గురి చేయడం సబబు కాదు కదా. ఇప్పటి నుండి తన విషయంలో అన్ని విధాలుగా సరిగ్గా ఉంటానని నిర్ణయించుకున్నాడు. ఏది ఏమైనా తనకు పుట్టబోయే బిడ్డ గురించి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి కదా. తను తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు తీసుకుంటుందో లేదో గమనించాలి. సరైన సమయానికి ఆహారం తీసుకుంటూ ఉందో లేదో, పోషకాహారం తీసుకుంటుందో లేదో, మందులు సరిగా వేసుకుంటూ ఇలాంటివన్నీ గమనించాలి అని భర్తగా నా బాధ్యత అనుకున్నాడు ప్రకాష్. ప్రకాష్ చర్యలలో మార్పులు రావడం గమనించింది పద్మిని. చూస్తుండగానే సౌమ్య డెలివరీ రోజు రానే వచ్చింది. ఆ రోజంతా సంతోష్ హాస్పిటల్లోనే ఉండిపోయాడు. డాక్టర్ ఎప్పుడు బయటకు వచ్చి శుభవార్త చెప్తుందో అని. కొద్దిసేపటికి సిస్టర్ బయటకు వచ్చి చెప్పింది, సంతోష్ గారు, మీకు ఆడపిల్ల పుట్టిందని ఎంతో సంతోషంగా చెప్పింది. మరికొన్ని నిమిషాల తర్వాత మళ్ళీ వచ్చి చెప్పింది, సంతోష్ గారు, మీకు మరో ఆడపిల్ల పుట్టిందని, ఎంతో అదృష్టవంతులు మీరు, ఇద్దరు సౌమ్యలు వస్తున్నారు మీ ఇంటికి అని అంటూ చెప్పింది. సౌమ్యకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు సంతోష్. సౌమ్య డెలివరీ అయిపోయిన తర్వాత తన ఇంటికి వెళ్ళిపోయింది. అలాగే పద్మిని పద్మిని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత వాళ్ళిద్దరూ ఉత్తరాల్లో మాట్లాడుకుంటున్నారు. కొద్ది రోజుల తర్వాత పద్మిని దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. తనకు కొడుకు పుట్టాడని, బాగానే ఉన్నాడని, వాళ్ళ అత్త వాళ్ళు కూడా ఇప్పుడు తన విషయంలో మారారని, తన హెల్త్ కూడా బాగానే ఉందని, ఇప్పుడు తాను చాలా సంతోషంగా ఉందని రాసింది. పద్మిని ఉత్తరంలో ప్రకాష్ ధోరణి పూర్తిగా మారిపోయిందని, అతనితో చాలా మార్పు వచ్చిందని, అతను పద్మినిని చాలా బాగా చూసుకుంటున్నాడని చెప్పడంతో చాలా సంతోషం వేసింది సౌమ్యకి. ఏమైతేనేమి వారి కుటుంబం సరిగ్గా మారినందుకు చాలా సంతోషపడింది సౌమ్య.